అందరికీ నమస్తే అండి. ముద్రగడ పద్మనాభరెడ్డి మళ్ళీ డ్యూటీ ఎక్కేసాడండి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నిరంతరం రాత్రి పగలు నిద్ర లేకుండా పళ్ళాలు గరిటెలు ఇచ్చుకొని మరీ డ్యూటీ చేసేసేవాడు జగన్మోహన్ రెడ్డి కోసం. మామూలు డ్యూటీ కాదు అది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు నాలుగేళ్ళు ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి ఉన్నాడో పోయాడో కూడా తెలియదు ఎవరికి కూడా, రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి. ఎప్పుడు కూడా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించినట్టు కానీ, ప్రభుత్వానికి లేఖ రాసినట్టు కానీ, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి ఒక లేఖ కానీ, రాష్ట్ర సమస్యల గురించి కానీ, ప్రత్యేక హోదా గురించి కానీ, పోలవరం గురించి కానీ, అమరావతి గురించి కానీ, మద్యపాన నిషేధం గురించి కానీ, రాష్ట్రానికి పెట్టుబడులు పరిశ్రమల విషయంలో కానీ, నిరుద్యోగ యువత గురించి కానీ, ఉద్యోగ అవకాశాల గురించి కానీ, ఉపాధి కల్పన గురించి కానీ, సామాన్య ప్రజలను ఉద్దేశించి కానీ, రోడ్ల గురించి కానీ, దేని గురించి ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా ఒక్క లేఖ అంటే ఒక్క లేఖ రాయలేదండి. రాయలా. ఎన్నికల దగ్గరకు వచ్చే నాటికి అంటే ఒక ఆరు నెలలు ఒక ఎనిమిది నెలలు ఉందనగా అప్పుడు మొదలెట్టాడు మెల్లిగా డ్యూటీ. పవన్ కళ్యాణ్ గారికి లేఖలు రాయడంతో స్టార్ట్ చేసేది. ఏంటి, మీరు పొత్తు పెట్టుకుంటారని చెప్పేసి వార్తలు వినబడుతున్నాయి, మీరు ముఖ్యమంత్రిగా చెరువు రెండున్నర ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ ఒప్పందంతో ముందుకు రండి, మేమంతా మీకే మద్దతు ఇస్తాం, మీరు మా ఇంటికి రండి, ఏది నన్ను పెద్దగా గుర్తించండి, పార్టీలో నాకు కీలక పదవి అప్పచెప్పండి, నేను మిమ్మల్ని పూర్తిగా నాశనం చేస్తాను అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి వ్యక్తులు మాటలు నమ్మరు. ఈయన ఒకడు, హరిరామ జోగయ్య గారు అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఒకడు ఏదో ఉత్తరాలు రాసేస్తారు, ఏదో లవరకు రాసినట్టు ఉత్తరాలతోనే పని అంతా కూడా అయిపోయింది. దగ్గరకు వచ్చేసింది. ఇంకా మహా అయితే ఒక రెండు మూడు నెలలు ఉందనగా వైసీపీలో జాయిన్ అయిపోయాడండి. జాయిన్ అయిపోయి పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు. ఈ ముద్రగడ పద్మనాభరెడ్డి గారే ఆ రెడ్డి అని దోకా తగిలించుకున్నాడు అంటే పవన్ కళ్యాణ్ ఓడించకపోతే నేను పేరు మార్చేసుకుంటాను అన్నాడు. పవన్ కళ్యాణ్ గారు గెలిచాడు అన్నమాట ప్రకారం రెడ్డిగా నామకరణం మార్చేసుకుని పేరు మార్చేసుకున్నాడు. నాలుగు నాలుగు నెలలు అవుతుంది, ఐదు నెలలు అయింది అనుకో, ప్రభుత్వం ఏర్పడి ఐదు నెలలు అయింది. అప్పుడే లేఖల పేరుతో ముందుకు వచ్చేసాడండి. ఒక లేఖ రాసుకొచ్చాడు. ఆ లేఖ ఏంటో చదివిన పిత్తంతో మొత్తం కూడా చదవను, టైం బొక్క. మొదటి రెండు లైన్లు చదువుతా, మళ్ళీ లాస్ట్లో ఒక లైన్ ఒకటి రాసుకొచ్చాడు ప్రత్యేక హోదా గురించి, విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఒక రెండు మూడు లైన్లు రాసుకొచ్చాడు, అదే చదువుతా. చూడండి ఇక్కడ, ముద్రగడ పద్మనాభ రెడ్డి, సంతోషం, మోసాల ముఖ్యమంత్రి, అబద్ధాల చక్రవర్తి చంద్రబాబు నాయుడు గారికి. చూసారా, డబ్బులు కాసి యోగం ఉంటే అంతే. చంద్రబాబు నాయుడు ఏం మోసం చేస్తారు చెప్పు బయటకు వచ్చి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నేను అధికారంలోకి వస్తే నన్ను ముఖ్యమంత్రిగా మీరు ఎన్నుకుంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అన్నాడా లేదా? పాతిక పాతిక మంది ఎంపీలు ఇచ్చేయండి, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను. తీసుకొచ్చాడా? లేదు. పోలవరం కట్టేస్తాడు, అమరావతి అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదన్నాడు. సరే అది పక్కన పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నాడు, అది కూడా పోయింది. మద్యపాన నిషేధం అన్నాడు. మద్యపాన నిషేధం చేసిన తర్వాతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము వెళ్ళి ఓట్లు అడుగుతాం అన్నాడు, అది పోయే. ఈపీఎస్ రద్దు అన్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు, ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు. ఇదిగో జీవోలు, ఇదిగో నా దగ్గర జీవోలతో సహా నేను పుస్తకం ఒకటి ముద్రించానని చెప్పేసి అన్నాడు. పోయే. పింక్ డేమన్ అన్నారు, పోయింది. బాబాయ్ గొడ్లపోటు అన్నారు, పోయింది. కోడికత్తి డ్రామా పోయింది. అది అబద్ధాలా కదా? ఏం ముద్రగడ? ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి సంకనాకేసాం కదా, మనం ప్రశ్నించలేకపోయాం కదా. ఈ పనోడికి రాష్ట్ర సమస్యలన్నీ ఎప్పుడు గుర్తుకొస్తాయంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాత్రమే ఈ ముద్రగడ పద్మనాభరెడ్డికి, ఈ గరిట్లు పెళ్ళాల రెడ్డికి రాష్ట్ర సమస్యల పైన విపరీతమైన ప్రేమ వచ్చేద్దండి రాష్ట్రం పైన. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే నెల నెల పేమెంట్ వచ్చేది, తడుకుంటేసుకుని పడుకుంటాడు ఇంట్లో. చూడండి ఇక్కడ, అధికారం దాహం తీర్చుకోవడం కోసం సూపర్ సిక్స్ హామీలు, సరే అవన్నీ వదిలేండి పెద్ద సొల్లు అంతా నీకు. లాస్ట్లో చూసారా, ఉద్యోగాల కోసం తప్పించే యువత కోసం ప్రత్యేక హోదా కోసం ప్రయత్నం చేయకపోవడం చాలా అన్యాయం. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హోదా హోదా గురించి చేసిన పోరాటం ఏంటో నువ్వు చెప్పు. లేఖలు రాయొద్దు, లేఖలు రాయొద్దు. ఇంకా మనం జమానా కాలంలో లేవు మనం. అంతా అప్డేట్ అయ్యారు, అందరూ అప్డేట్ అయ్యారు, ఒక్క నువ్వు తప్పితే. లేఖలు గీకలు వద్దు, లేఖలు చదివే ఓపిక ఎవరికీ లేదు. మాకంటే ఇంకా తప్పదు కాబట్టి చదివి వినవలసి వస్తుంది. ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తికి ఎంత పనివాడు, ఎంత పనివంతుడు చూపించాలి కదా. ఇంకా కొంతమంది నిన్ను నమ్మే వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళకన్నా చెప్పే ప్రయత్నం చేయాలి కదా. ఒరే బాబు, ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి కేవలం చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటేనే పోరాటం పేరుతోని, లేఖల పేరుతోని, రాష్ట్ర సమస్యల పేరుతోని తన వార్తల్లో తన పేరు ఎప్పుడు నిత్యం వినబడేలా ఉండడానికి ఈ లేఖలు రాసుకుంటూ వస్తాడని చెప్పాలి కదా. అరే మాట్లాడే ఒక ప్రెస్ మీట్ పెట్టు, ప్రెస్ మీట్ పెట్టి ప్రత్యేక హోదా గురించి అడుగు. తిరిగి నిన్ను అక్కడే నువ్వు పెట్టిన ప్రెస్ మీట్లోనే తిరిగి విలేకరులు నిన్ను అడుగుతారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు అడగలేదు ఏ నువ్వు అని. దానికి సమాధానాలు చెప్పలేడు. అందుకే వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ అంటే జగన్మోహన్ రెడ్డి అనుకో, ఎవరిని రానోడు నాలుగు గోడల మధ్యన ఒక కెమెరాతో రికార్డ్ చేసేసుకొని అక్కడే మన వాళ్ళు కొంతమందిని పెట్టుకొని మనకి ఏం కావాలో కూడా మనమే అడిగించుకొని ఆ ప్రెస్ మీట్ అలా అంటే రికార్డింగ్ అలా అర్ధాంతరంగా ముగించేసి వెళ్ళిపోతాడు.
అంతేనా? కానీ ఇక్కడ అలా కాదు. ఎవరు ప్రెస్ మీట్ పెట్టినా ఖచ్చితంగా ఆ విలేకరులు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ముఖం మీద తుప్పుకుని మేస్తారు. ఆ భయం వీళ్ళది. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడే ఓపిక లేదా మన దగ్గర? లేఖలు రాస్తాం, లేఖలు లాస్ట్లో చూడండి. ఇప్పుడు గుర్తుకొచ్చింది ఈ పనివాడికి. ఐదేళ్ల కాలం పాటు రాష్ట్రంలో నిరుద్యోగ యువత ఉన్నారు, ఉపాధి లేక అల్లాడిపోతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఉద్యోగాల కోసం ఉద్యోగాల కోసం యువత అంతా కూడా పెట్టే బయట సర్దుకొని పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు అనే బాధ ఎక్కడా కనబడలేదు వాళ్ళకి. ఇవాళ వచ్చి నీతి కోరులు చెప్తున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి లాస్ట్ లైన్, సూపర్ సిక్స్ హామీలు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం అవ్వకుండా కాపాడడం, ప్రత్యేక హోదా అమలుకు కృషి చెయ్యండి. జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగలేదని అడుగుతున్నాను నేను. ఐదేళ్ళు నీకు రాష్ట్ర సమస్యలు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో ఉన్న యువత వీళ్ళెవరో నీకు గుర్తుకు రాలేదు కదా, ఇవాళ గుర్తుకొచ్చిందా? ఎందుకండి ఈ డ్యూటీలు ఎక్కడం? ముద్రగడ గారు నా మాట వినండి, పెద్దవారు పదపద్దాకా మా బోటి బుడ్డోగాలతో చెప్పించుకోమాకండి. ఎక్కడైనా మనం వయసులో పెద్దవారం కాబట్టి కాస్త ఆ గౌరవాన్ని మనం కాపాడుకొని మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు విమర్శించాలో అంతవరకు విమర్శించాలి. ప్రతిసారి ఇలా అడ్డడ్డంగా డ్యూటీలు ఎక్కేశారు అనుకోండి, చివరికి మాలాంటి వ్యక్తుల చేత కూడా మీరు తిట్లు తినాలి. ఇది మీకు తప్పదు, బాగా గుర్తుపెట్టుకోండి. మేము మళ్ళీ మళ్ళీ చెప్పం మేము. ఎందుకంటే వయసు అంత అంత వయసు వచ్చింది మీకు సిగ్గు అనేది అనిపించట్లేదు. కానీ ఇప్పుడు మీరు రెడ్లు కాబట్టి పర్వాలేదులే. ఎక్కడైనా రాసావా ఇక్కడ కాపు ఉద్యమ నేత అని చూస్తున్నా? లేదులే, లేదు, రాయలేదులే. ఇంకా ఒకళ్ళు రాసేవేమో చెప్పించి కొడతారని చెప్పి అందాం అనుకున్నా, పాపం లేఖలు కూడా ఎక్కడ కూడా రాసుకోవాలి. ఇక కట్టి పెట్టాను సార్ ఇలాంటి డ్రామాలు, ఇలాంటి డ్రామాలు వద్దు.